నారదుడు ఈ పేరు వినగానే కలహభోజుడని, కలహముని ఆహారముగా భుజించువాడని కొందరి అభిప్రాయం. ఎవరైనా ఇష్టమైన కూరతో ఆహారం ఎక్కువగా తింటే కడుపు నిండుతుందని, నారదుడికి మాత్రం ఎదుటివారు గొడవలు పడ్డా, తిట్టుకున్నా, కొట్టుకున్నా కడుపు నిండుతుందని చాలామంది అనుకోవడం, ఇలాగే చాలామంది సినిమాల్లో హాస్యముగా నారదుడిని చూపించడం జరిగింది. ఇది ముమ్మాటికి వాస్తవం కాదు. నారదుడు కారణ జన్ముడు. ముల్లోకాల్లో సంచరిస్తూ చెడును సంహరింపజేస్తూ మంచిని విస్తరింపజేసేవాడు నారదుడు. నారదుడు అంటే నీరిచ్చువాడు, మంచి చేయువాడు అని అర్థం. మెడలో వీణ, పూలమాలలు ధరిస్తూ, కాషాయ వస్త్రాలు ధరిస్తూ, నుదుటిపై విష్ణునామం, చిడతలు వాయిస్తూ నారాయణ నారాయణ అంటూ విష్ణుగానం చేస్తూ ముల్లోకాలను సందర్శించేవాడు నారదుడు. విష్ణుమూర్తికి మహాభక్తుడు నారదుడు. ఇక్కడ విషయాలు అక్కడ చెప్పి, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పి గొడవలు పెట్టి ప్రతి ఒక్కరిని విడగొట్టడం ఆయన జీవితాశయం కాదు. నారదుడు ఏ పని చేసినా అది ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటుంది. నారదుడు ఏ పని చేసినా అది లోక కళ్యాణం కోసమే. త్రేతాయుగంలో రత్నాకరుడు అనే ఒక బోయవాడు ఉండేవాడు. అడవుల్లో సంచరిస్తూ పక్షులను వేటాడుతూ తన జీవనాన్ని కొనసాగించేవాడు. నారదుడు తనను మంచి మాటలతో మార్చి రత్నాకరుడిని వాల్మీకిగా మార్చాడు. రామకథను, రామకథ యొక్క గొప్పతనమును తెలియజేసి రామాయణం రాసేంత గొప్ప వ్యక్తిగా వాల్మీకిగా మార్చినవాడు నారదుడే. మనందరం అనునిత్యం స్మరించే రామాయణమును రచించినది వాల్మీకియే. అప్పటి నుండి ఇప్పటి వరకు రామాయణం ఒక మహాకావ్యం, రమణీయమైనది, కమనీయమైనది, నా భూతో నా భవిష్యత్ అని కీర్తించబడుతున్నది అంటే దానికి కారణం నారదుడే. ఒక సాధారణమైన వ్యక్తిని ఒక మహాశక్తిగా, ఋషిగా, రామాయణం రాసేంత వ్యక్తిగా, వాల్మీకిగా మార్చిన ఘనత నారదుడికే దక్కుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. నారదుడు ఇలాంటి మహత్తరమైన కార్యములు ఎన్నో చేశాడు. ద్వాపర యుగంలో నారదుడు స్వర్గలోకం నుండి పారిజాత పుష్పాన్ని తెచ్చి శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు తన ఎనిమిది మంది భార్యలలో ఒకరైన రుక్మిణీదేవికి ఇచ్చాడు. పారిజాత పుష్పం దేవతా పుష్పం. దేవతలు మాత్రమే దీనిని ధరించేవారు. అప్పటిలో పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, శచీదేవి దీనిని తమ సిగలో పెట్టుకునేవారు. పుష్పంలో కల్లా గొప్ప పుష్పం, కోరిన కోరికలను తీరుస్తుంది, నిత్య యవ్వనంగా గొప్ప తేజస్సుతో ఉంచుతుంది. ఇది చాలా అరుదైన పుష్పం. సంవత్సరానికి ఒక పుష్పమే పూస్తుంది. సంవత్సర కాలం దాటిన తర్వాత అది పారిజాత వృక్షమునకు చేరుకుంటుంది. ఈ గొప్ప పుష్పం యొక్క గొప్పతనమును తెలుసుకుని సత్యభామ అంత గొప్ప పుష్పాన్ని తనకు ఎందుకు ఇవ్వలేదు అని అసూయ చెందింది. శ్రీకృష్ణుడి ఎనిమిది మంది భార్యలలో ఒకరైన రుక్మిణీదేవి గొప్ప భార్య అని, మహాసాధ్వి అని, గొప్ప శాంతమూర్తి అని, సత్యభామ అహంకారి అని, అన్నీ తనకే దక్కాలన్న స్వార్థం గలదని ఈ సంఘటన ద్వారా తెలియజేశాడు నారదుడు. వైకుంఠానికి వెళ్ళి, అమ్మా లక్ష్మమ్మ, ఎంత గొప్ప భార్యవమ్మ, భర్త సేవలో తరించే నీవు మహాసాధ్వివి తల్లి. కానీ నాకు ఒకే విషయంలో చాలా బాధగా ఉందమ్మా. ప్రపంచం పట్టనంత ప్రేమ చూపిస్తావు నీవు. ఆ నారాయణుడు మాత్రం భక్తులు భక్తులు అంటాడు తప్ప భార్యను పట్టించుకోడేంటమ్మా అని విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి గొడవలు పెట్టాడని. నరకలోకానికి వెళ్ళి యమధర్మరాజుతో, యమధర్మరాజా, ఎంత గొప్ప ధర్మమూర్తివి, నిత్యము పాపులను శిక్షిస్తూ సత్య అసత్యాలను తెలియజేస్తూ ఎప్పుడు నీ పనిలో ఉంటావే తప్ప ఆశ ఆనందాలకు ఆశపడని వాడవు నీవు. ఆ దేవేంద్రుని చూడు, ఎప్పుడు రంభ ఊర్వశి మేనకలతో ఆడుతూ పాడుతూ ఆనందాలు తేలాడుతూ తన పని మరిచి నిత్యం మత్తులోనే ఉంటాడు. అక్కడ నీ ఉండి ఇక్కడ తనుంటే నీ బాధ ఏంటో అర్థమయ్యేది దేవేంద్రుడికి అని యమధర్మరాజుకి దేవేంద్రుడికి మధ్య గొడవలు పెట్టాడని. గంగ గంగ కోసం భగీరథుడు మహాశివునికి తపస్సు చేయగా భగీరథుడి యొక్క తపస్సును మెచ్చిన మహాశివుడు గంగను తన సెగలో బంధించి భగీరథునికి కావలసినంత గంగను ఇచ్చాడు. నారదుడు పార్వతీదేవి వద్దకు వెళ్ళి, అమ్మా, మహాశివుడు గంగను వివాహమాడాడు, కావాలంటే మహాశివుని యొక్క సిగలో చూడమ్మా, గంగ ఉంటుంది అని చెబుతాడు. ఆడవాళ్ళు అందులో ఆవేశపరులు. పార్వతీదేవి శివుణ్ణి చూడగానే తన సిగలో గంగను చూసి చేసుకున్నాడనే నమ్ముతుంది. శివుడు ఎంత ప్రాధేయపడినా వినదు. పార్వతీదేవనే కాదు, చాలామంది గంగను శివుడు వివాహమాడాడని, భారీగా స్వీకరించాడని, అందుకే ఇష్టంగా తలపై పెట్టుకున్నాడని నమ్ముతారు. ఇది ముమ్మాటికి కానే కాదు. తన భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి ఆ పరమశివుడు ఎన్నో ఆపదల పాలయ్యాడు. అందులో ఇదొకటి. పార్వతీదేవికి తన శరీరంలో సగభాగం ఇచ్చాడు పరమశివుడు. అందుకే ఈయనను అర్ధనారీశ్వరుడు అంటారు. పరమశివుడికి పార్వతీదేవి అంటే ఎంత ఇష్టమో ఈ సంఘటన ద్వారా మనకు తెలియజేశాడు నారదుడు. నారదుడు చేసిన కొన్ని కొన్ని పనులు గొడవలు పెట్టినట్లు అనిపించినా కనిపించినా ఇవన్నీ లోక కళ్యాణానికే తప్ప ఎవరిని విడదీయడానికి కానే కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మిత్రులారా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సహకరించగలరు. అందరికీ ధన్యవాదాలు.